Audio Jungle.
దేశానికే వెన్నుముక అయినటువంటి రైతుకు లాభం చేరే విధంగా ఈరోజు ప్రభుత్వాలు ఉండాలి తప్ప ప్రభుత్వాలు రైతుకు నష్టం చేసే విధంగా ఉండొద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కారణం, నిన్న ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ దగ్గర కొందరు వ్యక్తులు, అంటే కాంగ్రెస్కి సంబంధించిన కొందరు నాయకులు మాట్లాడుతూ ఇక్కడ ఒకటే ఐకేపీ సెంటర్ ఉండాలి, పిఎస్సి సెంటర్ వద్దు అని చెప్పి కొందరు మాట్లాడడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
నువ్వు బాగున్నావా?
ఆ ఎమ్మెల్యే గారు పై అధికారులకు విన్నవించుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి పిఏసిఎస్ ఆర్డర్స్ని, పిఏసిఎస్ కొనుగోలు కేంద్రాన్ని నిలిపివేయాలంటూ కొన్ని ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది.
గుర్తుపట్టినావా? నేను వెంకటేష్. మనం అంతకుముందు నారడగిరి దగ్గర పని చేసాం కదా, మీరు పని చేసిన దగ్గర. బాగున్నా బాగున్నా, బాగానేనా?
కాబట్టి రైతులకు నష్టం చేసే విధంగా కాకుండా రైతులకు లాభం చేకూరే విధంగా ప్రభుత్వాలు, పాలకులు ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, కొందరు వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు మాత్రమే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసమో లేకుంటే మరి వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమో అర్థం కావట్లేదు.
శ్రీకాంత్ నంబర్ ఇచ్చిండు. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అదే
ఇక్కడ ఉన్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. రైతుకి ఎట్లా అంటే ఓ పక్క వర్షాలు వస్తున్నాయి, రైతుకు ఎంత తొందరగా వారు
ఒక నేను మేడం నంబర్ ఇస్తాను, నంబరు ఫోన్ చేయి.
ధాన్యాన్ని పంపిస్తే వారికి అంత అది ఉంటుంది.
ఫోన్ చేసి ఆ డ్రైవర్ నంబర్ ఇస్తాను మేడం.
ఎందుకంటే 6 నెలలు కష్టపడ్డారు వాళ్ళు.
ఫోన్ చేస్తుంది.
6 నెలలు కష్టపడి ఈరోజు వర్షాలు వస్తున్నాయి.
ఫోన్ చేస్తానంటే వచ్చిన ధర్మశాల పంపించాలి.
వర్షాలు రావడం వల్ల నష్టపోయే ఆస్కారం ఉంది.
డ్రైవర్ పేరు నేను ఆ డ్రైవర్ నెంబర్ మనం వస్తా ఒక 2 గంటల టైం పడుతుంది నాకు అని చెప్పి.
కాబట్టి ఇక్కడికి ఈ పిఎస్ఎస్ సెంటర్ను కలెక్టర్ ద్వారా ఉత్తర్వులు గౌరవ మా చైర్మన్ గారు, డైరెక్టర్ గారు, రైతులు అందరూ కలిసి సమిష్టిగా ఈ పిఎస్ఎస్ సెంటర్కి ఇక్కడికి కొనుగోలు కేంద్రాన్ని తీసుకురావడం జరిగింది.
నంబర్ ఆ డ్రైవర్ పేరు ఉంటుంది, నా నంబర్ ఇస్తాను. గంతే, ఫోన్ గంతే.
కాబట్టి దీన్ని క్యాన్సల్ నిలిపివేసే ఉద్దేశం లేకుండా దీన్ని యథావిధిగా నడిపించాలని మేము అందరం కోరుకుంటూ రైతుల
ఇదే నెంబర్ గోవర్ధనగిరి అంటారు. నీకు ఫోన్ చేస్తాను. గోవర్ధనగిరి.
పక్షాన డిమాండ్ చేస్తున్నాం.